పాకిస్తాన్ తో సైనిక ఘర్షణలు కొనసాగుతున్న వేళ ప్రధాని నరేంద్ర మోదీ త్రివిధ దళాలకు చెందిన మాజీ అధిపతులు, విశ్రాంత సీనియర్ అధికారులతో సమావేశమయ్యారు. తాజా పరిస్థితుల నేపథ్యంలో వారితో అనేక అంశాలపై విస్తృతంగా చర్చించారు. ప్రధాని మోదీతో సమావేశమైన వారిలో సైన్యం, వాయుసేన, నౌకాదళానికి చెందిన మాజీ అధిపతులు, ఇతర సీనియర్ అధికారులు ఉన్నారు. ఆ తర్వాత ప్రధాని మోదీ రాజస్థాన్, పంజాబ్ ముఖ్యమంత్రులతో ఫోన్లో మాట్లాడారు. సరిహద్దులో పరిస్థితులను వారిని అడిగి తెలుసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో సైన్యం మెరుపు దాడులు నిర్వహించిన మరుసటి రోజు నుంచి దాయాది దేశం ఉనికిని చాటుకునేందుకు కుట్రలకు తెరలేపింది. జమ్మూ సహా అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున షెల్లింగ్ కు పాల్పడిన పాకిస్తాన్ కు భారత సైన్యం ధీటుగా బదులిస్తోంది.
పాక్కు మళ్ళీ భంగపాటు అనేటువంటి న్యూస్ ఇక్కడ మనం చూస్తున్నాం. 26 ప్రాంతాల్లో డ్రోన్ దాడుల్ని తిప్పికొట్టినటువంటి భారత్ విమానాశ్రయాలు, సైనిక కేంద్రాలపై ప్రయోగించినవి నిర్వీర్యం చేసినటువంటి భారత army. Srinagar airport, Awantipora air base సురక్షితం. మూడో రోజు దద్దరిల్లినటువంటి సరిహద్దు. పంజాబ్, కాశ్మీర్లలోని నగరాల్లో బ్లాక్అవుట్. చొరబాట్లకు ప్రయత్నించినటువంటి 7 ఉగ్రవాదులు హతం. ప్రాదేశిక సైన్యం సేవల వినియోగానికి అనుమతి. త్రివిధ దళాధిపతులతోటి ప్రధాని మోదీ భేటీ. భద్రతపై అమిత్ షా, రాజ్నాథ్ సమీక్షలు. సరిహద్దు గ్రామాల జనం ఇళ్లలోనే ఉండాలనేసి ఆదేశాలు. పాక్ మనపైకి పంపినటువంటి 300-400 డ్రోన్లు తుర్కీ దేశానివే. పౌర విమానాలయ రక్షణ కవచంగా పాక్ దుశ్చర్యలు. ఇది పరిస్థితి. సరిహద్దు ఉద్రిక్తతపై కథనాలు 6-7 పేజీలు కూడా మనకు కనిపిస్తుంది. నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాధిపతులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి చిత్రాన్ని మాకు చూడబోతున్నాం. ఢిల్లీలో శుక్రవారం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రిదళాధిపతి general Anil Chauhan, army chief general Upendra Dwivedi, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోవాల్, నౌకాదళాధిపతి అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి, వాయుసేన అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ ఏపీ సింగ్లతో సమావేశమైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఇక్కడ దాయాది దేశం పాకిస్తాన్కు మళ్లీ భంగపాటు తప్పలేదు. రెండు దేశాల సరిహద్దు ప్రాంతాలలో శుక్రవారం పగటిపూట కాస్త ప్రశాంతత నెలకొన్న చీకటి చిక్కబడిన తర్వాత మరోసారి భారత్పై దుస్సాహసానికి ఒడిగట్టింది. బారాముల్లా నుంచి భుజ్ వరకు 26 ప్రాంతాలపై, జమ్మూ అండ్ కాశ్మీర్ పర్వాక ప్రాంతం నుంచి గుజరాత్ వరకు కూడా పూర్తి తరహాలో 26 ప్రాంతాలను ఎంపిక చేసుకుని వరుసగా డ్రోన్లను పంపింది. ముఖ్యంగా శ్రీనగర్ విమానాశ్రయాన్ని, అవంతిపుర వైమానిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని పంపినటువంటి డ్రోన్లను భారత సైన్యం విజయవంతంగా నిర్వీర్యం చేసి సత్తా చాటుకుంది. ఇక పాకిస్తాన్కి సంబంధించినటువంటి డ్రోన్లు అనేటువంటి 26 ప్రాంతాలలో ప్రధానంగా రెండింటిని తీసుకోవడం జరిగింది. ఆ రెండు ప్రాంతాల మీద దాడి చేస్తే మన సైన్యం మాత్రం పూర్తి తరహాలో నిర్వీర్యం చేసింది, తిప్పికొట్టేసింది. డ్రోన్లు క్షిపణులతో విరుచుకుపడాలనేటువంటి ప్రయత్నాన్ని గురువారమే సైన్యం తిప్పికొట్టగా ఏమాత్రం బుద్ధి మారినటువంటి పాక్ మరోసారి విఫలయత్నం చేసి చేతులు కాల్చుకుంది. జమ్మూ ఫిరోజ్పూర్ పఠాన్కోట్, జైసల్మేర్, బాడ్మేర్, భుజ్ తదితర ప్రాంతాలపై వీటిని మళ్ళీ పంపేందుకు ప్రయత్నించింది. బారాముల్లా జిల్లాలోని పాక్ డ్రోన్లను సైన్యం పేల్చేస్తుంటే ఆకాశమంతా వెలుగులు కనిపించాయి. సరిహద్దు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల మాత్రం బాంబు పేలుళ్లు వినిపించడంతో అప్పటికప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేసి బ్లాక్అవుట్ పాటించారు. ఆ మేరకు ప్రజలకు సూచనలు జారీ అయ్యాయి. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి జమ్మూ, సాంబా జిల్లాల్లో ఫిరంగులతోటి భారీగా శత్రుముఖలు విరుచుకుపడ్డాయి. వీటితో పాటుగా పఠాన్కోట్, ఉధంపూర్, నగ్రోటా, జైసల్మేర్, అఖ్నూర్ ప్రాంతాలపైకి పాక్ పంపినటువంటి 50 డ్రోన్లను భారత ఆర్మీ కూల్చేసింది. శ్రీనగర్ ప్రజలకు ముందుగా జాగ్రత్తలు చెప్పడానికి మసీదుల్లోని లౌడ్ స్పీకర్లను వాడాల్సి వచ్చింది. జమ్మూ డివిజన్కి సంబంధించి ఉధంపూర్లో పూర్తిగా బ్లాక్ అకౌంట్ పాటించారు. ఆ ప్రాంతంలో భారీగా సైరన్ శబ్దాలు వినిపించాయి. జమ్మూ, అఖ్నూర్, జైసల్మేర్, హర్యానాలోని అంబాలా, పంచులకు, పంజాబ్లో ఉన్నటువంటి ఫిరోజ్పూర్, అమృత్సర్, హోషియాపూర్, మేఘా, జలంధర్, ఫజిల్కా అనేటువంటి ప్రాంతం సహా పలు సరిహద్దు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఇది పరిస్థితి. పాకిస్తాన్కు సంబంధించినటువంటి వక్ర బుద్ధి మళ్ళీ తీసుకుని వచ్చింది. అయినా సరే మన భారత సైన్యం మాత్రం చాలా ఈజీగా తిప్పికొట్టడం జరిగింది. ప్రధానమంత్రి త్రివిధ దళాధిపతులతోటి సమావేశమైనటువంటి వీడియోని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చూద్దాం. పూర్తి తరహాలో జరిగినటువంటి పరిస్థితులు మనం ఇక్కడ చూడొచ్చు. ఏదేమైనా కానీ పాకిస్తాన్కు సంబంధించినటువంటి వక్ర బుద్ధి అయితే మారట్లే. భారతదేశం నుంచి ఇంకా పూర్తి తరహాలో ఇది కావాలనేటువంటి పరిస్థితులు అనేటువంటి కనిపించట్లేదు. అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రజలు పూర్తి తరహాలో పాకిస్తాన్ వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు, నీళ్లు కూడా దొరక ఏడుపులు ఎంత భయంకరంగా ఉంది అనేసి అంటే ఆ కొన్ని కొన్ని వీడియోస్ అనేటువంటి చూస్తున్నప్పుడు అయితే పాకిస్తాన్ ఇంత దారుణంగా తన ప్రజల్ని అనేటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ఒక్క బాగు గురించి ఆలోచన లేదు. ఉగ్రముఖలే కావాలన్నట్టుగా పూర్తిగా ఉగ్రవాదులకు సంబంధించినటువంటి చర్యలు ఏదైతే జరుగుతున్నాయో వాళ్ళకి సహకారాలకు సంబంధించిన చర్యలు ఏదైతే ఉన్నాయో అవి మాత్రమే చేస్తుంది. కానీ ప్రజలకు సంబంధించినటువంటి ఇది ఉంది, ఇది లేదు, ఇలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రజలకి ఇలాంటి చేయాలని అసలు ప్రజల గురించి ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. అదంత దారుణమైనటువంటిది. ఈ రోజుకి కూడా మరి పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలందరూ వ్యతిరేకించారు. అక్కడున్న ప్రజలు పారిపోతున్నారు, సైనికులు రాజీనామాలు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ ఇంకొక పూర్తి తరహాలో మరి కనీసం ఒకసారి ఆలోచన చేద్దాం ఏంది పరిస్థితి అనేటువంటిది అయితే ఇంతవరకు రాకపోవడం పాకిస్తాన్కి సిగ్గుచేటే. దారుణంగా ప్రజలు కూడా ప్రభుత్వ పాలన, ఇది పాకిస్తాన్ ప్రభుత్వ పాలన తిట్టడం స్టార్ట్ చేశారు. అయినా సరే పట్టించుకోవట్లేదు, నీళ్లు లేవు, ఏడుస్తున్నారు ఒక్కొక్కరు, అయినా పట్టించుకోవట్లేదు.